జై గోమాత. బంధుమిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారములు. నా పేరు నామని నాగరాజు. నా వృత్తి సివిల్ ఇంజనీరింగ్. నేను Naga the art of living పేరుతో ఒక స్టార్టప్ ఆర్గనైజేషన్ ప్రారంభించాను. దీని యొక్క ముఖ్య ఉద్దేశం భారతీయ సనాతన సాంప్రదాయ ఆధ్యాత్మిక గృహస్థాశ్రమ జీవన విధానం గురించి ఆచరణాత్మకంగా తెలపడం. దీనిలో భాగంగా మొదట నేను గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ పాడి పంటలు మరియు ప్రకృతి గృహ నిర్మాణ అంశములతో ఒక నమూనాను పెరటి గృహం పేరుతో రూపొందించాను. దీనిని ప్రయోగాత్మకంగా చేయడానికి కావలసిన స్థలాన్ని అన్వేషిస్తున్నాను. త్వరలో ఈ నమూనాను నిర్మించి దీని వివరాల వీడియోను ఈ ఛానల్లో పెడతాను. ఈ ఆర్గనైజేషన్ ప్రారంభించడానికి కారణం, గడిచిన కొద్దిపాటి నా జీవితకాలంలోనే మానవుని జీవన విధానంలో అనేక మార్పులు వచ్చాయి. ఈ మార్పు వల్ల ప్రకృతి కాలుష్యం మరియు మానవుని శారీరక మానసిక అనారోగ్యాలు సంభవించడం నేను గమనించాను. దీంతో నేను మన పూర్వీకుల జీవన విధానం ఎలా ఉండేదో తెలుసుకుందామని భారతీయ సనాతన సాంప్రదాయ జీవన విధానం గురించి అధ్యయనం చేశాను. ఈ అధ్యయనంలోని పాఠ్యాంశములుగా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ పాడి పంటలు, ప్రకృతిలో లభ్యమయ్యే సహజ వనరులతో నిర్మించిన అన్ని ఋతువులలో నివాసయోగ్యమైన గృహ నిర్మాణం, ఋతుకాలానుసారంగా ఆహార విహార వ్యవహార జీవన నియమావళి, ఆయుష్ను కాపాడి వృద్ధి చేసే ఆయుర్వేద వైద్యం, తన గురించి తాను తెలుసుకుని తనలోని శక్తుల్ని సాధన మార్గం వైపు నడిపించే ఆత్మజ్ఞానం ఉన్నాయి. ఈ విధంగా మన పూర్వీకులు ఐదు వందల సంవత్సరాలకు పూర్వం వరకు కూడా ఈ జీవన విధానాన్ని పాటించారు. మరి ఈ జీవన విధానం ఎలా మారింది అనే అంశంపై కూడా అధ్యయనం చేశాను. ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి జరిగిన విదేశీయుల దురాక్రమణలు, దండయాత్రలతో మన జీవన విధానం మార్చివేయబడింది. దీనికి పునాది వేసింది పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మే ఇరవైన పోర్చుగీస్ దేశస్థుడు వాస్కోడిగామా. అతిథి దేవోభవ అనే భారతదేశ సాంప్రదాయాన్ని అవకాశంగా చేసుకుని విదేశీయులు కుట్రతో మోసపూరితంగా భారతీయులను బానిసలుగా చేసుకుని ఇక్కడ సంపదను దోచుకెళ్లారు. దీనికంటే ముందే మహమ్మద్ గజని వెయ్యి ఇరవై ఆరవ సంవత్సరమున భారతదేశంపై పదిహేడు సార్లు దండెత్తి సోమనాథ్ మందిరంలోని సంపదను దోచుకోవడం జరిగింది. ఈ దండయాత్రలో మన అఘోరాలు గజని సైన్యంతో వీరోచితంగా పోరాడారు. తరువాత పన్నెండు వందల తొంభై ఆరులో అల్లావుద్దీన్ ఖిల్జీ దండయాత్రతో మోసపూరిత యుద్ధం చేసి భారతదేశ సంపదను దోచుకోవడం జరిగింది. ఇలా భారతదేశంలో ఎంతో సంపద ఉందని గ్రహించిన పోర్చుగల్, ఫ్రాన్స్, డచ్చి వారు వచ్చి భారతదేశాన్ని దోచుకొని వెళ్ళారు. అంతేకాకుండా దండయాత్రలో ఎన్నో విశ్వవిద్యాలయాలు ధ్వంసం చేశారు. విలువైన తాళపత్ర గ్రంథాలను తగలబెట్టారు.
ఇక ఆ తర్వాత ఆంగ్లేయులు వచ్చారు దోచుకోవడానికి. వీళ్ళు దోచుకోవడానికి మాత్రమే కాదు, భారతదేశాన్ని పాలించాలనే ఆశతో ఇంగ్లాండ్ క్వీన్ ఎలిజబెత్ పదహారు వందల సంవత్సరం డిసెంబర్లో ఈస్ట్ ఇండియా కంపెనీని స్థాపించింది. ఈ కంపెనీ పాలనకు ముందు భారతదేశం ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేశం. అన్ని రంగాలలో అభివృద్ధి చెందిన భారతదేశాన్ని ఎలా తన గుప్పిట్లోకి తెచ్చుకోవాలో వివరిస్తూ మూడు వందల పద్దెనిమిది పేజీల నివేదికను లార్డ్ మెకాలే పద్దెనిమిది వందల ముప్పై ఐదులో బ్రిటిష్ ప్రభుత్వానికి ప్రతిపాదించాడు. ఈ ప్రతిపాదన సారాంశం భారతీయుల ఉన్నతికి కారణమైన కొన్ని అంశములను మార్చాలని, అవి గురుకుల విద్యా విధానం, ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక వారసత్వం, గోవు విశిష్టత, పటిష్టమైన ఉమ్మడి కుటుంబ వ్యవస్థ, వ్యవసాయ పద్ధతులు, భారతీయుల వంటశాల మరియు ఆదివారం ఆధ్యాత్మిక విశిష్టత. ఇలా బ్రిటిష్ వారి కుట్రతో మన జీవన విధానం మార్చివేయబడింది. దీనితో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో భారతదేశంలో విపరీతమైన కరువు వచ్చి జన నష్టం జరిగింది. ఈ కరువు నివారణ కోసం పంతొమ్మిది వందల అరవై ఐదులో హరిత విప్లవం ఉద్యమంతో రసాయనిక ఎరువులను, క్రిమి సంహారక మందులను వాడి సంకరజాతి వంగడాలతో స్వల్పకాలంలో అధిక దిగుబడిని సాధించే గ్రోమోర్ పద్ధతిలో వ్యవసాయం చేసే విధానాన్ని అప్పటి వ్యవసాయ పరిశోధకులైన ఎంఎస్ స్వామినాథన్ గారి చొరవతో ప్రవేశపెట్టబడింది. అప్పటి కరువు నివారణ కోసం ఈ పద్ధతిని ప్రవేశపెట్టడం హర్షణీయమే అయినా తర్వాతి కాలంలో వచ్చిన వ్యాపార ధోరణిలో విపరీతంగా రసాయనిక ఎరువులను, క్రిమి సంహారక మందులను మరియు సంకరజాతి వంగడాలను వాడడం మొదలుపెట్టారు. దీంతో మనుషుల ఆరోగ్యంపై తీవ్రమైన దుష్ప్రభావం చూపడంతో పాటు వ్యవసాయ భూములు నిస్సారమై వ్యవసాయానికి పనికిరాకుండా పోయాయి. ఇక ఇప్పుడు ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపాలంటే భారతీయ సనాతన సాంప్రదాయ జీవన విధానాన్ని పాటించక తప్పదు. గృహస్థునికి అష్ట ఐశ్వర్యాలు, సమస్త భోగభాగ్యాలు అనుభవించే హక్కు ఉంది. కానీ ఈ అనుభవించే జీవన విధానంలో తనకు గాని, తోటి మానవులకు గాని మరియు ప్రకృతిలోని జీవ నిర్జీవాలకు ఎలాంటి హాని కలగకుండా చూసుకునే బాధ్యత మానవుడిదే. ప్రకృతిలోని అన్ని జీవరాశులు వాటి జీవన నియమావళిని అనుసరించి ప్రకృతికి హాని కలగకుండా జీవిస్తున్నాయి. మానవుడు ఒక్కడే తన అజ్ఞానంతో తనకు, తన తోటి వారికి మరియు ప్రకృతికి హాని కలిగిస్తూ జీవిస్తున్నాడు. ఈ అజ్ఞానాన్ని తొలగించుకొని భారతీయ సనాతన సాంప్రదాయ జీవన విధానాన్ని పాటిస్తూ ఆరోగ్యకరమైన భారతదేశాన్ని నిర్మించుకున్న నాడు దేశం అభివృద్ధి చెంది ప్రపంచానికి విశ్వగురువు కాగలదు. జై భారత్ మాత, జై హింద్.